రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, వ్యతిరేక గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ఏం చేసుకోవాలో, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతోందో, వాళ్ళ అదృష్టం ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి పన్నెండు నెలల్లో ఐదు నెలల పాటు గురుబలం ఉంది. అది కూడా జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఉంది. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా ఉద్యోగాల్లో చేరాలంటే, అంటే క్వాలిఫికేషన్కి తగిన కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బలం బాగుంది. మంచి హై ప్యాకేజ్తో కంపెనీ మారాలంటే ఆ సమయంలో బలం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగం పొందాలన్నా ఆ సమయంలోనే బలం ఉంది. ఉన్న కంపెనీలోనే ప్రమోషన్ పొందాలన్నా కూడా జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో బలం ఎక్కువ ఉంది. విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాలన్నా, ర్యాంకులు రావాలన్నా, వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు రావాలన్నా మీనరాశి వాళ్ళకి జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో ఈ రెండు వేల ఇరవై ఆరులో బలం చాలా ఉంది. ఆ సమయంలో గురుబలం అద్భుతంగా ఉండటం వల్ల బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. కెరీర్ పరంగా టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. రావాల్సిన ధనం సకాలంలో చేతికి వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. కానీ జూన్ రెండు ముందు గురు గురుబలం లేదు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుబలం లేదు. కాబట్టి జూన్ రెండు ముందు, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత, అంటే నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం పెరగాలంటే మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి గురువారం ఈశాన్య దీపాన్ని వెలిగించుకోండి. గురువారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఈశాన్యంలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్ని ఈశాన్య దీపము అంటారు. ఈశాన్య దీపాన్ని మీనరాశి వాళ్ళు గురువారం పూట రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా వెలిగించుకోండి. అది కూడా ఏ సమయాలు అంటే జూన్ రెండు ముందు వెలిగించాలి, నవంబర్ డిసెంబర్ నెలల్లో వెలిగించాలి. ఆ సమయంలో వచ్చే గురువారాలు వెలిగించాలి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం ఈశాన్య దీపం అవసరం లేదు. గురుబలం అద్భుతంగా ఉంది. అనుకున్నవి అనుకున్నట్లు పూర్తవుతే కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా.